నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి అయితే వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ బద్వేలుకు చెందిన, వైఎస్ఆర్ డిస్టిక్ బద్వేలుకు చెందిన బ్రదర్ పేరు అయితే శ్రీనివాసు. వీళ్ళ ఫాదర్ అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి కోసం అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే మా బాబు అక్కడికి వచ్చి బండి చూసి చెక్ చేసుకొని ఓకే తీసుకెళ్తామని చెప్పేసి అంటే వాళ్ళ బాబు ప్లస్ వాళ్ళ బావగారు, ఇంకొక అతను, మొత్తం వాళ్ళ ముగ్గురు వచ్చారనమాట. సో మనోడైతే వీడియోలో ఉన్నాడు, వాళ్ళు రానన్నారు, అందుకే వాళ్ళని అయితే చూపించట్లేదు. ఇంకా ఈ బండి విషయానికి వస్తే ఈ బండి డీటెయిల్స్ అయితే మహీంద్రా XUV500 W6 variant అండి. 2016 మోడల్, కేవలం 34,000 కిలోమీటర్ తిరిగింది. వెనకాల సీట్లో కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి నేను బ్రదర్ వాళ్ళకైతే 5,90,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ 20,000 సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ అనేది బై రోడ్ అయితే వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతున్నారు. అన్న, కొద్ది దగ్గర రావా? బ్రదర్, ఎలా ఉంది కార్? ఎలా ఉంది?
బాగుందన్న, చాలా బాగుంది. నచ్చింది.
నచ్చిందని చెప్పినట్లే ఉందా?
మీరు యాజ్ it is ఎట్ట చెప్పి అట్టే ఉంది.
వచ్చారు, వెంటనే చూసుకున్నారు, బండి మొత్తం ట్రయల్ చేసుకున్నారు. ఆ తర్వాత నేను మొత్తం చూపించాను క్లియర్గా. ఓకే అనుకున్న తర్వాత వెంటనే పేమెంట్ చేసి బండి అయితే తీసుకొని ఇప్పుడైతే బై రోడ్ అయితే బద్వేలు అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. బ్రదర్, ఓకే కదా? హ్యాపీ కదా?
ఓకే, హ్యాపీ అన్న.
రైట్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే బండి అయితే చూపిస్తాను చూడండి. ఈ బండి గురించి అయితే నాకు చాలా మంది ఫోన్లు చేశారు. అప్పటికే వాళ్ళు అయితే టోకెన్ పంపించారు కాబట్టి సో సోల్డ్ అయిపోయిందని చెప్పాను. ఈ బండితో పాటు వచ్చిన టైర్లే అండి, డేట్తో సహా ఉంది. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. 5,90,000 రూపాయలకి అయితే ఇప్పించాను. కేవలం 34,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. ఇటు 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వాళ్ళ లగేజ్ చూసుకోండి. ఇది కవర్లు కూడా ఇంత మట్టుకు అయితే ఊడిపోలేదు. స్టెప్ వీల్ డాట్ జాగిపోయిన కవర్లు కూడా అయితే ఓపెన్ అయితే చేయలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఓకే సార్, 5,90,000 రూపాయలకి అయితే ఈ బండి అయితే ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి అయితే మన ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ డిస్టిక్ బద్వేలు వరకు అయితే బై రోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు అన్నయ్య వాళ్ళు. Okay sir, thank you.